ఇంతకు ముందు సారు చక్కటి చాలా చక్కటి పుస్తకాలు, పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల్ని ఈరోజు సమాజంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది. పిల్లల ప్రతి నడవడికని తల్లిదండ్రులు గమనిస్తున్నారు. అటువంటి దానికి తోడ్పడే విధంగా మన karlapudi krishna గారు ఒక చక్కటి పుస్తకాన్ని లోగా రాసి ఉన్నారు. అదేవిధంగా కసితో నాస్తి దుర్భిక్షం, కసితో నాస్తి దుర్భిక్షం. అదేవిధంగా విజయం నీలోనే దాగుంది. ఇది నిజంగా మీరు విద్యార్థులు ఇవి ఒక్కసారిగా వీటిని చదివితే సో మనలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, వాటిని ఏ విధంగా మనం అతిక్రమించాలి, వాటిలో నుంచి మనం ఏ విధంగా బయటపడాలి అనే విషయాలు ఇటువంటి పుస్తకాల్లో మనల్ని విజయానికి దగ్గరగా తీసుకెళ్లేటువంటి అవకాశం మన karlapudi krishna గారు మనకు కల్పించడం తక్కువ కాస్ట్లో. సో పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, తల్లిదండ్రుల నుంచి వచ్చే సమస్యలు ఏంటి, ఇవన్నీ చక్కగా మనకు వివరించడం జరిగింది. సో అదేవిధంగా సాయి మనకు తోడుంటే, సో ఇంకొక చక్కటి పుస్తకం ఇది పెద్దవాళ్ళకి కూడా అందరికీ పనికొచ్చే విధంగా సాయి మనకు తోడుంటే అనేటువంటి టైటిల్తో మరొక పుస్తకం. అదేవిధంగా ఈరోజు మనకు ఇంకొక చక్కటి పుస్తకాన్ని అందించడం పోతున్నారు మన karlapudi krishna గారు. వారికి ముందు మొట్టమొదట మనం మనం క్లాప్స్ కొట్టాలి. ఏమంటే పిల్లల యొక్క ప్రవర్తన వాళ్ళ భవిష్యత్తు మీద ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా సరి చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఒక చక్కటి విజయం ఇంకెంత దూరం అనేటువంటి చక్కటి టైటిల్తో మరొక బుక్ను కూడా మనకు అందుబాటులోకి తేబోతున్నారు karlapudi krishna గారికి. ఈ సందర్భంగా మా కోటమ్మ గుడి ప్రాంగణంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరగడం నిజంగా మా షిర్డీ సాయి అక్షయ సేవా సమితి వారు అందరం కూడా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి అవకాశాన్ని అమ్మ యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరపడం నిజంగా చాలా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈరోజు ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఇది మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈరోజు మనం అనేక సమస్యలు ఉన్నాయి. టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఆ టెక్నాలజీని మనం మంచికి వాడుతున్నాం, చెడ్డకి వాడుతున్నాం. సో దాన్ని మంచి తీసుకుంటే మంచిగా మన ప్రవర్తన ఉంటుంది, చెడ్డగా తీసుకుంటే చెడ్డగానే ఉంటుంది. అంటే కత్తి లాంటిది, కత్తిని ఏ విధంగా అయినా ఉపయోగించవచ్చు, మంచికి ఉపయోగించవచ్చు, చెడ్డకి ఉపయోగించవచ్చు. అది ఉపయోగించే వ్యక్తి యొక్క విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఈ రోజు సెల్ ఫోన్ చేతికి వచ్చిన తర్వాత యూత్ ఏ విధంగా పెడదారి పట్టింది, ఏ విధంగా వ్యసనంగా తయారవుతున్నారు. ఈరోజు పిల్లలు యూత్ ఎట్లా ఉన్నారంటే వైఫై లేకుండా ఉన్నారు. వైఫై నేను వదిలేస్తారు కానీ వైఫై లేకుండా మాత్రం యూత్ ఉండే పరిస్థితి లేదు. అంటే అటువంటి అడిక్ట్ అయిపోతున్నారు. నేను స్కూల్లో చూస్తుంటాను, పిల్లల తల్లి యూకేజీ వాడికి అన్నం పెట్టేటప్పుడు కూడా సెల్ చేతికిచ్చి ఆ సెల్ చూస్తూ నోట్లో దొరుకుతా ఉంది. అంటే ఇటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి వాటి అన్నిటికీ మనకు కొంత సొల్యూషను వీటిలో దొరుకుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంజనీరింగ్ లేకుంటే ఇంటర్మీడియట్కి వచ్చేదానికే పిల్లల్లో ప్రవర్తన చాలా భయంకరంగా ఉంటుంది. ఏడు ఎనిమిది తరగతుల్లోనే లవ్ అంటే ఏందో దానికి మీనింగ్ తెలియకుండానే లవ్ అఫైర్స్. సో ఇటువంటి అన్నింటి కూడా దీంట్లో చక్కగా వివరించారు. అదేవిధంగా వ్యసనాలు, రకరకాల వ్యసనాలతో మన భవిష్యత్తును మనమే చేతులారా తుంచుకుంటున్నటువంటి విషయాన్ని కూడా ఈ బుక్ మనకు చక్కటి పరిష్కారం చూపిస్తుంది. అదేవిధంగా స్ట్రెస్, నిత్యము చిన్న పిల్లవాడి కాడి నుంచి పడుకునేవాడు పెద్దవారి దాకా అంతా నిత్యము స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. ఈ ఒత్తిడి జీవితం, ఈ ఒత్తిడి జీవితాన్ని కూడా ఏ విధంగా అధిగమించాలో చక్కగా వివరించడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం మనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ అదేవిధంగా మీతో పాటు మీ ఫ్రెండ్స్ అందరూ తెలియజేసి ఈ ఒక్క పుస్తకంలో మన విద్యార్థి యొక్క ప్రవర్తనని చాలా వరకు మనం మార్చుకోవచ్చు. మనకి ఏ ఏ సమస్యలు అయితే విద్య విద్యలో మనకి ఆటంకాలు ఉన్నాయో అటువంటి అన్ని కూడా ఈ పుస్తకంలో మనకు చక్కగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం ద్వారా మనం మన యొక్క ప్రవర్తన అయితేమి, మన యొక్క స్ట్రెస్ అయితేమి, మన యొక్క టెక్నాలజీ అయితేమి, మన యొక్క లవ్ అఫైర్స్ అయితేమి, వీటన్నిటిని కూడా చక్కటి పరిష్కారం ఏది. కాబట్టి ఈ బుక్ని మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి తెలియజేసి అందరూ చదివే విధంగా మీ కాలేజీల్లో చెప్పి అందరూ దీన్ని ప్రోత్సహించాలి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈరోజు మన జగన్మోహన్ గారికి, మరియు ఈరోజు మన కార్యక్రమంలో మా షిర్డీ సాయి అక్షయ సేవా సమితి వారు ఒక ఏడు మంది రిటైర్డ్ ఉపాధ్యాయులు కూడా సన్మానించే కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. సో ఈ ప్రాంగణంలో ఒక ఉపాధ్యాయుని కూడా అతని యొక్క సేవల్ని గుర్తించి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వారు చేసినటువంటి సేవల్ని మేము గుర్తు చేసుకోవడం నిజంగా గర్వించదగ్గ విషయం. వారందరూ కూడా మా షిర్డీ సాయి అక్షయ సేవా సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా karlapudi గారి కృష్ణయ్యని, అదేవిధంగా అల్లం రమణయ్య గారిని, అందరూ స్టేజ్ మీద ఉన్నటువంటి వారు అందరి సమక్షంలో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఓం స్వస్తి నో మిమీతామశ్వినా భగ స్వస్తి దేవ్యదితిరనర్వణః స్వస్తి పూషా అసురో దదాతు నః స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా స్వస్తయే వాయుముపబ్రవామహై సోమో స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణో స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. వైశ్వానరో ఒకసారి కర్తార్థం వైశ్వానరో కర్తపతి పొరపాటు. వైశ్వానరో వసురగ్ని స్వస్తయే స్వస్తి నో రుద్రం పాతం హసః స్వస్తి మిత్రావరుణ స్వస్తి పద్యే రేవతి స్వస్త్యనంతార్క్ష్యమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం అసురగ్రమింద్రసకం సమత్సు బృహద్యసో నామమివారుహేమా అంభోమచమాంగ్నిరసంజయం చ స్వస్త్యాత్రయం మనసా కటాక్షం ప్రేతపాణిశరణం ప్రపద్యే.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి. మీ ఆశీర్వాదం ఆశీర్వాదం హస్తం వేయండి అట. ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బుద్ధులారా, ఈరోజు నాకు స్వామి గారు చెప్పినట్టు షిరిడి సాయి అక్షయ సేవా సమితి ఏ కొద్ది మందికో సంబంధించింది కాదు, ఇందులో పాల్గొనే ప్రతి ఒక్కరికి సంబంధించింది అనే గొప్ప విషయాన్ని చెప్పారు. నేను కూడా అదే విధంగా ఫీల్ అవుతూ ఉన్నా. అందులో సభ్యులు అయినా అవ్వకపోయినా ఆ పేరు వినగానే ఇది మంద కదా, ఈ సంస్థ మంద కదా అని అని ఫీల్ అవుతున్నాం.
ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నేను ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నా వారి ప్రేమ ఏమాత్రం తరగడంలే, వారి అభిమానం ఏమాత్రం తరగడంలే. ప్రతి సంవత్సరం బాధ్యత పెరుగుతూ ఉంది. నాకు ఒక గంట ఉపన్యాసానికే ఇంత బాధ్యత పెరిగితే ఈ సంస్థలో భాగస్వాములుగా భావించి విద్యార్థుల కోసం ప్రతి సంవత్సరం దానం చేసేటువంటి ఆ దాతలకు ఎంత బాధ్యత ఉండాలి. వారికి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మాటలు ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎందుకంటే కాస్త ఆహారం పడేస్తే ఎన్ని మాటలైనా వస్తాయి. డబ్బులు అలా రావు. డబ్బులు జేబులోంచి రావాలంటే గొప్ప హృదయం ఉండాలి. కాబట్టి ఒక గంట మాట్లాడిపోవడం చాలా సులభం. జేబులో నుంచి ఒక ఐదు వేలు, పదివేలు, యాభై వేలు తీయడం చాలా కష్టం. దానిని అధిగమించి దానం అనేటువంటి గొప్ప గుణాన్ని అలవాటు చేసిన సంస్థగా కూడా షిరిడి సాయి అక్షయ సేవా సమితి గొప్పది. అలవాటు చేయడం గొప్ప విషయం. ఎందుకంటే ఆ డబ్బులు ఇలాగా ఉండవు, ఏదో ఒక దానికి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా ఖర్చు అవ్వడంలో గొప్ప అనుభూతిని పొందేటువంటి ఒక గొప్ప పుణ్యకార్యాన్ని అలవాటు చేయడం కూడా వాళ్ళ గొప్ప విషయమే. దీనికి ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వీళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ పుస్తకాన్ని ఎక్కడ ఆవిష్కరించాలి అని నేను వెయ్యినటువంటి ప్లాన్లు లేవు. కానీ మన ప్లాన్లు బాబా దగ్గర చెల్లవు, ఆయన ప్లాన్లు ఆయనకుంటాయి. మనమేమో ఎలా ప్లాన్ చేసుకుంటూ పోతుంటే ఆయన ఇంకొక రకంగా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అంతా అయిన తర్వాత చివరికి ఒకరోజు అల్లం రమణయ్య గారు ఫోన్ చేసి నాలుగో తారీఖు కార్యక్రమం ఉంది అంటే నేను ఆయనతో అన్నాను, నాలుగో తారీఖు లోపల గనక ఫలానా వ్యక్తి ద్వారా గనక ఆవిష్కరించబడకపోతే అప్పుడు ఖచ్చితంగా కోటలో ఆవిష్కరిస్తాను అని అంటే ఆయన అన్నాడు, అది జరగదులేండి వదిలేండి అన్నాడు. అంటే ఆ వాక్కు సామాన్యమైన వాక్కు కాదు, మీకు తెలుసు కదా. ఆ నోట్లోంచి ఒక పదం పడిందంటే అది వాక్ శుద్ధి చేత పడ్డటువంటిది కాబట్టి నిరంతరం సాయినామ స్మరణలో సాయి ధ్యాసలో ఉండేటువంటి వాక్కు కాబట్టి అది జరిగి తీరుతుంది. అప్పుడు నా మనసులో ఒక భయం ఏర్పడింది, ఈయన అన్నాడంటే ఇంకా అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి అనుకున్నాను. ఆ పక్క రోజు అన్ని క్యాన్సిల్ అయిపోయినాయి, అన్ని క్యాన్సిల్ అయిపోయి నాలుగో తేదీకి సిద్ధమైంది. నేను ఇంకా ఇంకొక ఆప్షన్ ఏంటంటే పదకొండో తారీఖు ఇంకొక బాబా ప్రోగ్రామ్ ఉంది నంద్యాలలో, కాబట్టి పుస్తకం రాకపోతే పదకొండో తేదీ చేస్తాం అనుకున్నాం. అది ఎలా కుదురుతుంది, ఆ వాక్కు వచ్చేసింది కదా. కాబట్టి నిన్ననే పుస్తకాలు వచ్చేసినాయి. ఆయన అన్నాడు, సార్ ఇంత ఫాస్ట్గా మేము ఎప్పుడూ ప్రింటింగ్ చేయలేదు, అది ఎందుకో ఎవరో తరిమినట్టు చేసినామంటే తరిమినాడు అయ్యా ఒక ఆయన ఉంటాడు అక్కడ కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటాడు, ఆయన తరం బట్టే ఇక్కడికి వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరింపజేయాలని బాబావారి సంకల్పం, దాని ప్రకారమే ఈరోజు జరిగింది.